జీవీటీవీ న్యూస్, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్. గురుకుల్ విద్యాసంస్థల అభివృద్ధి పరిచి పూర్వ వైభవం తీసుకురావాలని 2 రోజుల ముందు గురుకుల్ పరిరక్షణ సమితి సభ్యులు రాజ్యసభ సభ్యులు డాక్టర్ కోవా లక్ష్మణ్, ఆర్యవైశ్య సమాజ్ సభ్యులు విఠలరావును కలిసి గురుకుల్లో జరిగే పరిస్థితులను వివరించి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ రోజు గురుకుల్ పరిరక్షణ ముందడుగు భాగంగా గురుకుల్ పరిరక్షణ సమితి సమావేశంలో కార్యాచరణ సమితి విద్యార్థులకు మరుగుదొడ్లు లేనందున వాటిని నిర్మించడానికి నిర్ణయించారు. అనంతరం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో సిఐ బాలస్వామిని కలిసి గురుకుల్ పరిసర ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీసుల గస్తీ ఏర్పాటు చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరియు మున్సిపల్ కమిషనర్ను కలిసి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టాలని మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నీటి మరమ్మతుల గురించి దాత మాజీ ఎంపీపీ ఏనుగుల సుదర్శన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు మరియు గ్రామ పెద్దలు కలిసి పాల్గొన్నారు. ఈ నెల 29 బుధవారం రోజున ఉదయం 6 గంటలకు కమిషనర్ ఆధ్వర్యంలో స్వచ్ఛ గురుకుల్ కార్యక్రమానికి అవసరమైన మిషన్లను, వాహనాలను, సిబ్బందిని ఇస్తానని హామీ ఇచ్చారు.